సామెతలు 35లో దేవుని మాటలన్నీ పుటము వేయబడినవే. ప్రభు తన ప్రవక్తల ద్వారా ప్రతిదినము రెండో రాకడ సమీపించున్నది కనుక సిద్ధపాటు కలిగి ఉండండి అంటున్నాడు. ఇదిగో నేను త్వరగా రాబోతున్నానని ప్రభు అంటున్నాడు. యుద్ధాలు, కరువులు, వరదలు, కరోనా మనం చూసినప్పుడు ఇవన్నీ రాకడకు సూచనలుగా ఉన్నాయంటున్నాడు. తాళక బోర ఊదుడి, సువార్త ప్రకటించుడి, రక్షణ సమీపముగా ఉన్నది అంటున్నాడు ప్రభు. యేసుక్రీస్తు ప్రభువారు మొదటి రాకడలో వచ్చారు, సెలువులో మరణించి పునరుద్ధానం ద్వారా మనకు రక్షణ ఇచ్చారు. రెండో రాకడలో కూడా రాబోతుంది యేసుక్రీస్తు ప్రభువారే. అందుకే రక్షణ సువార్త విన్నప్పుడు మీ హృదయాలు కఠినపరచుకొనకండి అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు రక్షణ సువార్త ప్రభునామమున ప్రార్థన చేసిన వాడే రక్షించబడతాడు. నోవాహు కాలంలో కూడా సువార్త ప్రకటించినప్పుడు వాళ్ళంతా నమ్మలేదు. అయితే ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించిపోయింది. అయితే ఇప్పుడు ఆకాశము భూమి భక్తిహీనుల తీర్పు నాశనము కొరకు సిద్ధపరిచినది, అగ్ని కొరకు సిద్ధపరిచిన అదే వాక్యము ద్వారా భద్రము చేయబడి ఉన్నది.